VS99 news కి స్వాగతం. జవహర్ నగర్ లో పోలీస్ స్టేషన్ పరిధిలోని సాయి నగర్ ఆదర్శనగర్ దగ్గర గల మినీ డంపింగ్ యార్డులను తొలగించాలని ఆదివారం నాడు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపిన పద్మశాలి టౌన్షిప్ సాయినగర్ కాలనీల వాసులు. గత కొద్ది రోజుల నుంచి మినీ డంపింగ్ ద్వారా అధిక దుర్వాసన వస్తూ ఉండటంతో ఎటువంటి అనుమతులు లేని ఈ మినీ డంపింగ్ యార్డును తొలగించాలని దమ్మాయిగూడ జమ్మిగడ్డ ప్రధాన రహదారిపై కూర్చుని రామ్కీ సంస్థ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ నిరసనలు తెలిపారు. ఈ విషయంలోని జవహర్ నగర్ సీఐ చొరవ తీసుకుని సర్ది చెప్పడంతో తాత్కాలికంగా ఆదివారం నాడు నిరసన విరమించారు. మరలా ఈ రోజు ఉదయం ఇళ్ల నుంచి చెత్త సేకరించి మినీ డంపింగ్ యార్డుకు తరలించే ఆటోలను చుట్టుప్రక్కల కాలనీ వాసులు అడ్డుకోవడంతో మళ్లీ మినీ డంపింగ్ యార్డు వద్దకు చేరుకున్నటువంటి ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కాప్రా తహసీల్దార్ సుచరిత, జవహర్ నగర్ సిఐ. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ఎటువంటి అనుమతులు లేని మినీ డంపింగ్ యార్డును తక్షణమే తొలగించాలని, తొలగించని ఎడల రోడ్ల మీద చెత్త లారీలను అడ్డుకుని ఎంతటికైనా వెనకాడబోమని రామ్కీ యాజమాన్యాన్ని హెచ్చరించారు.
లేదనుకో మా కాలనీలో నీ ఒక్క బండి కూడా పని.
సార్, నా రెస్పాన్స్.
అండర్ స్ట్రీట్ రోడ్లో కూడా ఎంత ఖర్చు చేస్తున్నారు? అండర్ స్ట్రీట్ రోడ్ అది లక్షల మంది వెళ్తున్నారు. ఇది పెద్ద సమస్య. ఆ రోడ్డు పోయే వాళ్ళు ల్యాండ్ కాదు, నువ్వు ఎట్లా ఇస్తావా? నీకు ఏం రైట్ ఉంది తీసుకోపోని? కాదు కాదు, తీసుకోపోని కూడా రైట్ లేదు నువ్వు. ఏ నీకు లేదు, తీసుకోపోనికి లేదు నువ్వు.
అదే వేయకపోతే మేము మాకు
అంతే అంతే. కమిషనర్ యాక్చువల్లీ డీసీ వస్తా అని చెప్పిండు, వస్తా అని చెప్పిండు, ఆయన రాలేదు.
అదే సార్.
నేనేమంటున్నా
అమ్మాయి కూడా నాగారం కూడా ఇదే.
అందరు.